Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా దర్శిలో సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్లు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా తిరునాళ్ల సందర్భంగా జనసేన టీడీపీ పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన ఎలక్ట్రికల్ ప్రభలపై దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు కడియాల లలిత్ సాగర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం దర్శి నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను గురించి ప్రజలకు వివరించారు. గొట్టిపాటి లక్ష్మి రాకతో దర్శిపట్నం ఒక్కసారిగా దద్దరిల్లింది. జై గొట్టిపాటి అంటూ ప్రజలు నీరాజనాలు పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Narapusetti Paparao, municipal chairman Narapusetti Pichaiah, Darsi పట్టణ పార్టీ అధ్యక్షుడు యాదగిరి వాసు, సందు చిన్న వెంకటరామయ్య, పుల్లల చెరువు చిన్న, దారం సుబ్బారావు, స్టీవెన్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేస్తున్నారు. వారిని జనసేన అభిమానులు సత్కరిస్తున్నారు.
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం గత ఐదేళ్ల జరిగిన విధ్వంసం నుండి సంపదని సృష్టిస్తూ సంక్షేమం, అభివృద్ధి రెండు సమపాలలో ఇవ్వగలిగే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. సూపర్ సిక్స్ హామీలు, పెన్షన్ ఇచ్చిన మాట ప్రకారం వెయ్యి రూపాయలు పెంచారు. గతంలో వాళ్ళడానికి ఐదేళ్లు పట్టింది. మన ప్రభుత్వం వచ్చిన నెలలోనే ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ పెంచారు. మహిళలకి దీపం టూ పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు, పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు స్టార్ట్ అయ్యాయి. మన దర్శి నియోజకవర్గంలో కూడా త్వరలో అన్న క్యాంటీన్ ప్రారంభం కాబోతుంది. అట్లాగే విద్యా సంవత్సరం రేపు స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకి స్కూళ్ళకి ముందుగా టీచర్ పోస్టులు, డిఎస్సి ద్వారా టీచర్ పోస్టులు అన్ని భర్తీ చేస్తారు. తల్లికి వందనం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తారు. అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఆర్థిక సహాయం. అన్ని ఎంత ఆర్థిక పరిస్థితి ఎంత కష్టంగా ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకొని ఒక ప్రజా ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటారు. మన దర్శి నియోజకవర్గం చూస్తే ఈ మొన్న మొన్న సంవత్సరానికి గాను మనకి పదిహేను కోట్లు శాంక్షన్ చేశారు మన నియోజకవర్గానికి. నాపై ఎప్పుడు ఉండాలి. నేను దర్శి నియోజకవర్గాన్ని నమ్ముకొని రాజకీయాల్లోకి వచ్చాను. మా యువ నాయకుడు లోకేష్ గారి స్ఫూర్తితో ఎక్కడైతే ఓడిపోయాక ఆయన కష్టపడి గెలిచారో.
అలాగా నేను ఓడిపోయినా పక్కకి వెళ్ళిపోలేదు. పవర్ కోసం, పదవుల కోసం ఆశించట్లేదు. జూన్ నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చినాయి. ఏడో తారీఖు నుండి నేను నిరంతరం దర్శి ప్రజలకి అందుబాటులో ఉంటున్నాను. మీరు కూడా ఒక్కసారి అందరూ గమనించండి. నా మీద చేసిన విమర్శ నాన్ లోకల్ అని. పోయిన జూన్ నుండి ఇప్పటి వరకు నేను రోజు ఎప్పుడు ఉదయం జెండా ఎగిరేదాకా కష్టపడతాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
హలో. ఇప్పుడు.